యేసు నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? దేవుని మహాకృపండి. ఈ విధంగా మీతో కలిసి నా ప్రభుని ఘనపరిచే అవకాశం దొరికింది. నా సహోదరుడు, మిత్రుడు, దైవజనులు ఆశీర్వాదం గారు గత 1200 రోజులు ఉదయకాల ధ్యానాలు చేసి దేవునికి మహింపరిచారు. వారికి నా వందనాలు, అలాగే శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. 1200 రోజులు ఆగకుండా ఉదయకాల ధ్యానాలు చేయటం అంత తేలికేమి కాదు. ఎంతో శ్రద్ధ, ఆసక్తి, దేవుని ఎడల ప్రేమ ఇవన్నీ ఉంటేనే ఆ పని చేయగలరు. వారిలో అవి ఉన్నాయని నేను నమ్ముతున్నాను. Yesukreesthu కృపా ప్రార్థనా మందిరం వ్యవస్థాపకులైన ఆశీర్వాదం గారు ఇలాగే కొనసాగించాలని మనసారా కోరుతూ ఉన్నాను. అలాగనే ఈ 1200 ఎపిసోడ్లు చూసినటువంటి అందరికీ కూడా నిండు వందనాలండి. మీకు శుభములు. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది, నాకు నెమ్మది లేనప్పుడు అది నాకు నెమ్మదిని కలుగు చేస్తుంది అనే దివ్యమైన వాక్ ఉందే, నిజమే. వాక్యము బ్రతికిస్తుంది, వాక్యము ఔషధము లాంటిది, వాక్యము ఉజ్జీవపరుస్తుంది, వాక్యము ఆదరిస్తుంది, వాక్యము మన జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేస్తుంది, వాక్యము మన హృదయానికి బలం చేకూరే దేవుని శక్తిని కల్పిస్తుంది. అందుకే ప్రతిరోజు వాక్యాన్ని వినటం ద్వారా ఆశీర్వదించబడతాం. ఇది ఏదో ఆటతాయిగా చేసే పనులు కాదు ఇవన్నీ కూడా. కాలక్షేపానికి అంతకన్నా కాదు, ఏదో వ్యూస్ పెంచుకోవడానికి కాదు, దేవుని కనపరచటానికి. నా జీవితంలో వాక్యానికి విలువిచ్చిన వారంటే చాలా ఇష్టం. వాక్యాన్ని ఎవరైతే ప్రేమిస్తారో దేవుని ప్రేమించినట్టుగా కదూ. మీరు ప్రతిరోజు వాక్యాన్ని ప్రేమించేవారైతే మరి యొక్క దేవుని మాటలు ప్రతిరోజు వినండి, ఆ దైవశక్తిని పొందుకోండి. దేవుని స్వరము ఉదయాన్నే లెగిస్తూ లెగిస్తూ వినటం ఎంత మంచిది. ఈ లోకస్తుల మాటలు విని ఆ దినము ప్రారంభించే కన్నా దేవుని మాటలు విని ఆ దినము ప్రారంభించటం చాలా ఉత్తమమైన పని కాదు. ఆ ఉత్తమమైన పనులు మీరు కూడా భాగస్థులు కండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. మరి విశేషముగా దైవజనుల ఆశీర్వాదం గారిని, తన పరిచర్యను ప్రభువారు దీవించునుగాక. ఇంకా అనేకమైనటువంటి రోజులు ఎపిసోడ్లు చేసి దేవునికి మహిమపరుచునుగాక, ప్రజలకు మేలు కలుగునుగాక. God bless you. దేవుని కృప మీకు తోడైండునుగాక.